అసలు మీకు నేను ఒక గొప్ప రహస్యం చెప్తాను ధ్యానం చేయడానికి అత్యంత యోగ్యమైనటువంటి స్వరూపం ఏదో తెలుసా చాలా గొప్ప స్వరూపం దక్షిణామూర్తి స్వరూపం నేను హైదరాబాద్లో ఉపన్యాసాలు చెప్పేటప్పుడు ఉదయం వేళ దక్షిణామూర్తిని ఎలా ధ్యానం చెయ్యాలి అన్నది దాదాపు పది రోజులు ఎంతో ప్రతిరోజు తరగతులు నిర్వహించాను దక్షిణామూర్తిని కానీ మీరు ధ్యానం చెయ్యగలిగితే మీకు ఏది అభ్యున్నతిని కల్పిస్తుందో అవన్నీ మీకు ఈశ్వరుడు ఇచ్చేస్తాడు ఆయన ధ్యానం చాలు అంత మంగళప్రదమైన స్వరూపం అంత అందమైన స్వరూపం అంత సౌమ్యమైన స్వరూపం ధ్యానానికి వేరొకటి ఉండదు అత్యంత ఆకర్షణీయమైన మూర్తి నటరాజుడు అత్యంత మంగళప్రదుడు ధ్యానయోగ్యుడు దక్షిణామూర్తి అందుకే ప్రపంచం అంతటా కూడా నటరాజ విగ్రహాలు ఎత్తుకుపోతారు పాశ్చాత్య దేశాల్లో నటరాజ విగ్రహాలు కొంటూ ఉంటారు ఎందుకో తెలుసా అసలు ఆ స్వామి భంగిమ అలా ఉంటుంది ప్రపంచంలో ఏ దేవతా స్వరూపంలోనూ కనపడనంత వేగం ఒక్క నటరాజుకే ఉంటుంది అసలు అలా నటన చేసేటటువంటి వాడు మీకు ఎక్కడ ఇక సృష్టిలో కనపడడం అంత వేగం ఉంటుంది నటరాజులో అందుకు వాళ్ళు ఆ మూర్తులు ఎత్తుకుపోతూ ఉంటారు ఎందుకంటే దొంగతనం చేసి కొంటూ ఉంటారు అసలు ఆ రూపం ఎలా వచ్చిందని వాళ్ళు అధ్యయనం చేస్తారు ఇప్పుడు నాకు చాలా పెద్ద జుత్తు పెంచుకున్నాను అనుకోండి లాగా నేను ఇలా అనుకోండి నా జుత్తు అంతా ఇటు ఎగురుతుంది నేను అంతే వేగంగా ఇలా అనుకోండి ఆ జుత్తి ఎగురుతుంది నేను ఇలా అన్న జుత్తికి పడే లోపల ఇలా అంటే మళ్ళీ ఇటు జుత్తు ఇటు ఇటు జుత్తు ఇటు ఉండేటట్టుగా తలని అంత వేగంగా తిప్పుతున్నాను అనుకోండి ఈ జుత్తి ఇటు పడదు అసలు ఈ జుత్తి ఇటు పడదు ఇది ఇటీలా లేచి ఉంటుంది ఇటీలా లేచి ఉంటుంది తలని నిలబెట్టి ఉంచలేదు తిప్పుతున్నాను అంత వేగంగా తిప్పుతున్నానంటే ఈ జుత్తు ఇటుపడడానికి గానీ ఈ జుత్తు ఇటుపడడానికి గానికి ఆస్కారం లేదు ఇదిలా ఇది ఇలా నిలబడిపోయి ఉంటాయి అందుకే మీరు నటరాజస్వామి మూర్తిని చూస్తే ఇక్కడ కాదు కాంచీపురంలో ఏకాంబరేశ్వర దేవాలయంలో ఉంటుంది మహానుభావుడి యొక్క దేవాలయం మీరు అక్కడ చూడాలి ఈ జుత్తి ఇలా ఉంటుంది ఈ జుత్తు ఇలా ఉంటుంది మీరు ఎప్పుడైనా నటరాజస్వామి మూర్తిని చూసి ఉంటారు ఇంటికెళ్ళి మీ దగ్గర ఉంటే బాగా చూడండి జుత్తు ఇలా ఉండదు ఉండి కిరీటం పెట్టుకోడు ఇది ఇటు ఇది ఇటు ఎగురుతూ ఉంటుంది అంటే నటరాజులో ఉన్నటువంటి వేగం ఆ వేగం ఎక్కడిది అన్నదాన్ని ప్రయత్నం చేశారు అసలు ఈ సృష్టిలో కదలికలలో ఉన్నటువంటి వేగాన్ని నటరాజులో చూపించారు అందుకే శివస్వరూపాల్లో అద్భుత స్వరూపం నటరాజు అత్యంత ధ్యానయోగ్యము దక్షిణామూర్తి చిన్న పిల్లలు ఇంట్లో ఉంటే చిన్న పిల్లల దగ్గర నుంచి రేపో మాపో వెళ్లిపోతాడనుకున్నంత పెద్ద వయస్సున్న వాడి వరకు దక్షిణామూర్తి స్వరూపము ధ్యానయోగ్యమే మిగిలిన ఏ రూపాలు ఏ దేవతా స్వరూపాలు మీకు అలా ధ్యానయోగ్యములు కావు అన్ని వేళలా మీరు ఒకే రూపాన్ని బ్రహ్మచారి గృహస్థు వానప్రస్తు సన్యాసి నలుగురు ఒకే రూపాన్ని ఆరాధన చేయడం కుదరదు నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలంటే కృష్ణ పరమాత్మని నేను ధ్యానం చేశాననుకోండి నేను గృహస్థుని కనుక ఆవు దూడ పక్కన ఉన్నటువంటి త్రిభంగి అయిన కృష్ణుండే నేను ధ్యానం చేయాలి ఆవు దూడాలేని కృష్ణుణ్ణి సన్యాసి ఉపాసన చేయాలి మారిపోతుంది అందరూ ఒకలా చేయడానికి వీల్లేదు అదే త్రిభంగి స్వరూపం దక్షిణామూర్తి స్వరూపం చిన్న పిల్లలు దక్షిణామూర్తిని ఎంత ధ్యానం చేస్తారో అంత జ్ఞాపక శక్తి అంత గొప్పగా స్ఫురణ శక్తి పెరుగుతాయి ఐశ్వర్యం కావాలనుకున్నవాడు దక్షిణామూర్తిని రోజు ధ్యానం చేస్తే అంత ఐశ్వర్యం ఆరోగ్యం కావాలనుకున్న వాడికి ఆరోగ్యం జ్ఞానం కలగాలనుకున్న వాడికి జ్ఞానం నేను మీకు యథార్థం చెప్పాలంటే మీకు ప్రతిరోజు ఒక్క రెండు నిమిషాలు దక్షిణామూర్తిని ధ్యానం చేయడం అలవాటైతే మోక్షము కరతలామలకము అంత్యమునందు పరమేశ్వరుడే మీకు జ్ఞాపకం వచ్చి మోక్షాలు కడతాడు అంత గొప్ప స్వరూపం దక్షిణామూర్తి స్వరూపం అది శైవాగమంలో మీరు దక్షిణ దిక్కుకి వెళ్ళగానే దక్షిణాన్ని చూస్తూ కనపడాలైన కనపడగానే మీరు అభిముఖంగా ఉండకూడదు మీరు ఇటు పక్కకెడితే తూర్పు ముఖం చేస్తారు తూర్పు ముఖం చేసి మీరు ఆయన పాదాల వంక చూసి నమస్కారం చేయాలి ఇక్కడ మీరు చాలా అదృష్టవంతులు ఇక్కడ ఉన్నటువంటి శివాలయంలో ఆగమానికి సరిపోయేటట్టుగా అద్భుతమైనటువంటి దక్షిణామూర్తి స్వరూపం ఆ శివాలయానికి ప్రదక్షిణం చేసేటప్పుడే దక్షిణంలో ఉంది చాలా శివాలయాలు రేపు కడుతున్నటువంటి శివాలయాలలో అసలు ఆ వైభవం లేదు అంత గొప్ప స్వరూపం దక్షిణామూర్తి స్వరూపం ఈ దక్షిణ దిక్కుకి చూసేటటువంటి మూర్తి దక్షిణామూర్తిగా మనని చూడమని చెప్తారు అన్నీ మీకు ఇస్తాడు కానీ శివలింగం యొక్క దక్షిణానికి చూసేటటువంటి ముఖానికి అఘోరమని పేరు అది అగ్నిహోత్రానికి అంతటి అధిష్టానం అయి ఉంటుంది ఉండి ఈ సమస్త ప్రపంచాన్ని లయం చేసేది అదే అందరు జీవుల్ని పడగొట్టి తనలో కలుపుకునేటటువంటి తత్వమున్నటువంటి పరమేశ్వర స్వరూపం దక్షిణాన్ని చూసేటటువంటి స్వరూపం అందుకే శివాలయానికి ప్రదక్షిణం చేస్తే నియమం వేరు మీరు ఏదో ఇలా తిరగడానికి వీల్లేదు శివాలయంలో ఇప్పుడు మీరు ఇక్కడున్న శివాలయంలోకే వెళ్ళారనుకోండి మీకు బాగా అర్థమయ్యేట్టు నేను చెప్పాలంటే మీరు లోపలికి వెళ్ళి చూడగానే చేతులు జోడించి ఓం తత్పురుషముఖా ముఖాయ అనాలి ఒకవేళ భక్తులకి ముఖాలు తెలియవేమోనని బోర్డు పెడతారు అందుకే అసలు శివాలయంలో బోర్డు ఉండాలి లేకపోతే మీకు ముఖాల పేర్లు ఎలా గుర్తుంటాయి గుర్తుండవు గుర్తుండాలి ఉండని వాడికి సౌలభ్యం కోసం బోర్డు పెడతారు బోర్డు పెడితే ఓం తత్పురుషముఖాయనమ అని నమస్కారం చేసి మెల్లగా దక్షిణానికి వెళ్ళాలి మళ్ళీ అభిముఖంగా పై చూసి ఓం అఘోరముఖా యనమహ అనాలి ఎవడు అలా అంటూ ప్రదక్షిణం చేస్తుంటాడో వాడు మళ్లీ పుట్టవలసిన అవసరం లేని రీతిలో జ్ఞానం ఇచ్చి కలుపుకుంటాడు అందుకని దక్షిణామూర్తి ఉంటారు దక్షిణానికి లేకపోతే ఆయన లోకాన్నంతటిని లయం చేసి మళ్లీ పునర్జన్మలిచ్చే స్వరూపమై ఉంటాడు అందుకే అగ్నికి అధిష్టానమై ఉంటాడు మీరు దక్షిణాన్ని దాటి పశ్చిమానికి వచ్చారనుకోండి శివాలయంలో ఆగమం ప్రకారం ఏమిటంటే పశ్చిమ దిక్కున సుబ్రహ్మణ్యేశ్వరుడు ఉండాలి ఉండి పశ్చిమానికి వెడితే మళ్ళీ మీరు గుడికి ఎదురుగుండా నిలబడాలి ఆ గుడి యొక్క గోడకి ఎదురుగుండా నిలబడి ఓం సద్యోజాత ముఖాయనమ అనాలి సద్యోజాతము అనబడేటటువంటి ముఖం పశ్చిమ దిక్కుని చూస్తూ ఉంటుంది ఆ పశ్చిమ దిక్కుని చూసేటటువంటి సద్యోజాత ముఖము పృథివికి అధిష్టానమై ఉంటుంది అది సృష్టికి అంతటికీ కారణం అదే ఆ ముఖంలోంచే ఈశ్వరుడు మళ్ళీ పునః సృష్టి చేస్తుంటాడు అందుకే లోకంలో మాట అంటారు శివాలయానికి ప్రదక్షిణం చేస్తే తీరని కోరిక ఉందా అంటారు కారణం ఏమిటో తెలుసా బిడ్డలు పుట్టాలన్న కోరిక దగ్గర నుంచి సమస్త కోర్కెలు శివాలయంలోనే తీరుతాయి కాబట్టి ఇప్పుడు పశ్చిమాన్ని చూసేటటువంటి ముఖం సద్యోజాత ముఖం అటు తిరిగి అంటే పశ్చిమానికి వెళ్ళినప్పుడు తూర్పుకి తిరగాలి తూర్పుకి తిరిగి ఓం సద్యోజాత ముఖ యనమ అనాలి సద్యోజాత ముఖమే అత్యంత శక్తివంతమైనటువంటి ముఖం ఇప్పుడు సద్యోజాతాన్ని దాటి మళ్ళీ వెనక్కి వెళ్ళడం ప్రదక్షిణ విధి పక్కన పెట్టండి మీరు అది దాటితే ఉత్తర దిక్కుకొస్తారు ఉత్తర దిక్కుకు వచ్చినప్పుడు మళ్ళీ శివాలయం గోడకు ఎదురుగుండా నిలబడాలి నిలబడి ఓం వామ దేవా యనమహ అనాలి వామదేవుడు అంటే ఎవరు అన్నది శివ మహాపురాణం అని చెప్పింది ఏమ్మా పిల్లని కాసేపు బయటికి తీసుకెళ్ళకూడదా ఎందుకమ్మా పిల్ల విందో ఏదో మాట్లాడుతూ ఉంటుంది పిల్ల దానికి ఏం తెలుసు కాసేపు బయటికి తీసుకెళ్ళండి శివ మహాపురాణం ఆ ఉత్తర దిక్కును చూసేట ఉత్తర దిక్కున ఉండేటటువంటి శివుడి ముఖాన్ని వామదేవ ముఖము అని పిలిచింది దాని గురించి మాట్లాడుతూ మంగళాయతనం దేవం మంగళం ఝాగే తల్పతరోర్మూలే సుఖాసీనం సహోమయా అంటుంది లింగపురాణం ఆ ముఖము నీటి మీద అధిష్టానం కాబట్టి అది ఏం చేస్తూ ఉంటుందంటే సమస్త మంగళములను మీకు కృప చేసేటటువంటి ముఖమదే యథార్థమునకు అదే స్వరూపం అదే విష్ణు అందుకే శివాలయంలోకి వెడితే అందరికీ నమస్కారం అయిపోతుంది ఓం వామదేవా యనమహ అని అన్నారు అనుకోండి వాళ్ళకే ఓం వామదేవ ముఖ యనమహ అంటే అనారోగ్యం ఉండదు అందుకే శివాలయంలో ప్రదక్షిణాలు చేయండి అని ఎందుకంటారో తెలుసా మెల్లగా ప్రదక్షిణం చేసి ఉత్తరానికి వెళ్ళి నమస్కారం చేస్తే సమస్త అనారోగ్యములకు హేతు ఎక్కడుంటుందంటే ఈశ్వరుడు నీటి ద్వారా అనారోగ్యాన్ని ఇస్తాడు అందుకే భర్తుకుట అంటే నీటి వలననే భోగము నశించుట నీటి వలననే అనారోగ్యము నీటి వలననే సంజీవనం సమస్త సలిలాత్మిక భవయుతే మూర్తిర్భవస్య పరమాత్మన అంటూ పురాణం నీటి మీద ఆయన అధిష్టానం మీకు అందుకే ఏదైనా అనుకోండి నాకక్కడ కూర పడలేదండి అండి నాకు ఆ నీళ్లు పడలేదండి అంటాడు అనారోగ్యమునకు కారణము నీరే మనిషి పడిపోవడానికి కారణము నీరే నీరు అంత శక్తివంతం నీటి మీద అధిష్టానమై ఆయన ఉత్తరాన్ని చూస్తూ ఉంటాడు ఆ ముఖానికి ప్రతిరోజు మీరు గోడవంక చూసి ఓం వామదేవ ముఖాయ నమ అన్నారనుకోండి ఆయన మీకు ఏకకాలమునందు మూడింటిని కృప చేస్తాడు ఒకటి మీకు ఏదుందో దాన్ని ఉంచుతాడు అది పాడైపోకుండా కాపాడతాడు రెండవది మీకు ఉత్తరోత్తరాభివృద్ధిని ఆయనే కల్పిస్తాడు ఉత్తరోత్తర మీరు సంతోషంగా ఉండడానికి కావలసిన సమస్త అభివృద్ధి ఆ ముఖంలోంచే వస్తుంది మూడు వచ్చినటువంటి భోగస్థానములను మీరు అనుభవించడానికి వీలుగా దేహారోగ్యం ఉంచుతాడు ఈ మూడు ఇంగ్లీష్లో సస్టినెన్స్ అంటారు స్థితి ఉంచుట ఈ పదంలోకి వెళ్ళేటటువంటి సమస్తమైనవి కూడా వామదేవ ముఖంలోకి వెళ్ళిపోతాయి వామదేవ ముఖంతో ఉన్న మూర్తిని పూర్తిగా చూడాలంటే మీరు పశుపతినాథ దేవాలయం ఎదురుగుండా ఉన్న గోడ పైన ఉన్నటువంటి శిఖరం దగ్గర చూడాలి శివ మహాపురాణంలో ఎలా చెప్పారో అలాగే కల్పవృక్షం కింద కూర్చుని ఎడమ తొడ మీద పార్వతీదేవిని పెట్టుకుని ఎంత సంతోషంగానో ఎంత నవ్వుతూ ఉంటాడో పరమశివుడు అంత ప్రసన్నుడై అంత నవ్వుతూ మీకు కనపడ్డా వామదేవముఖంతో ఉండేటటువంటి పరమేశ్వరుడు అంత ప్రహృష్టవదనంతో ఉంటాడు వెళ్ళి ఓం వామదేవముఖా యనమ అంటూ ఉంటే చాలు ఆయన ఎంతో ప్రీతి చెందుతాడు తూర్పు ముఖాన్ని అలా ఉంచండి ఐదవ ముఖం పైకి ఉందే దాన్ని ప్రదక్షిణం పూర్తి చేసేటప్పుడు చూడాలి మీ ప్రదక్షిణం పూర్తయిపోయాక శివాలయంలో లింగాన్ని చూసి బయటికి వచ్చేయకూడదు ఒకసారి మీరు అక్కడే నిలబడి పైకి చూడాలి లాగా చూసి ఓం ఈ అనాలి దానికి ఈశానము అని పేరు ఐదో తలకాయకి అది ఆకాశానికి అంతటికీ అధిష్టానం ఉంటుంది అదే మోక్షకారకం ఇప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా గమనిస్తే నేను ఇందులో ఐదు ముఖముల చేత ఐదు కార్యములను ప్రతిపాదన చేశాను సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములు అని సృష్టి కొత్తగా ఏర్పడుతూ ఉండడం స్థితి ఉండడం లయ పడిపోవడం మళ్ళీ బ్రహ్మాండంలో కలిసిపోతూ ఉండడం తిరోధానము అన్న మాటకు అర్థం ఏమిటో ఇప్పుడు నేను చెప్తాను చూడండి తిరస్కరణీ విద్య అని ఒక విద్య తిరస్కరణీ విద్య ఉందండి ఆయన దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి అంటారు తిరస్కరణీ విద్య అంటే ఏమిటో తెలుసా ఆయన తనకి ఉన్నటువంటి ఉపాసన బలం చేత తనకి వశమైనటువంటి దేవతల కృప చేత అక్కడ ఉన్న వస్తువు మీకు కనపడకుండా చేస్తాడు దాన్ని తిరస్కరణీ విద్య అంటారు అప్పుడు ఏమవుతుందంటే ఆయన ఏ దేవతని పిలిచాడో ఆ దేవత మీకు కనపడకుండా చేస్తుంది ఆ వస్తువుని చిన్న చిన్న దేవతలను పట్టుకుంటారు పట్టుకుని ఉపాసన చేస్తారు చేస్తే తిరస్కరణీ విద్య స్వాధీనం అయిపోతుంది తిరస్కరిణి ఎంత గొప్పదో అలాగే అవతల వారిని వశీకరణం చేస్తారు వాళ్ళు ఎప్పుడూ ఇంకా వాళ్ళకే వశవర్తులు అయిపోతారు అలా వశీకరణ విద్య ఇవన్నీ విద్యలు ఉంటాయి ఇందులో తిరస్కరణీ విద్య అక్కడ ఉన్నది కనపడదు కనపడకుండా చేస్తాడు అక్కడది ఉన్నది కనపడకుండా చెయ్యడం తిరస్కరణీ విద్య అయితే తిరస్కరణి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా తిరోధానము తిరోధానము అంటే ఉన్నది కనపడకుండా లేనిది ఉన్నట్టు కనపడుతుంది చూశారా మాంత్రికుడు మాయ చేశాడండి అంటారు అదే తిరస్కరిణి విద్య తిరోధానము అంటే ఏది ఉన్నదో అది కనపడకుండా ఏది లేదో అది ఉన్నట్టు కనపడుతుంది సత్యము అసత్యముగా అసత్యము సత్యముగా కనపడేటట్టు చేయగలిగిన ముఖమునకు తత్పురుష ముఖమని పేరు అది తిరస్కరిణి ఏది దాస్తోంది అదే మాయా శంకర భగవత్పాదుల యొక్క ప్రతిపాదన అక్కడుంది అందుకని పీఠాధిపతులందరూ ఆరాధన చేస్తారు వాళ్ళందరూ ఆరాధన ఎందుకు చేస్తారంటే వాళ్ళెవ్వరూ మాయకి కట్టబడకుండా జ్ఞానమునందు నిలబడడానికి శంకరాచార్యుల వారు పెట్టిన పద్ధతి ఇప్పుడు తిరస్కరిణి ఉన్నది ఆత్మ ఒక్కటే పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నాడు ఒక్కడే అయిన పరమేశ్వరుడు కనపడకుండా విశ్వము కనపడుతూ ఉంటుంది అబ్బో ఎంతమంది ఉన్నారో ఎన్ని మొక్కలు ఉన్నాయో ఎన్ని పువ్వులు ఉన్నాయో అంటాడు తప్ప ఉన్న విశ్వనాథుడు కనపడడు విశ్వనాథుడు కనపడకుండా విశ్వం కనపడేటట్టు చేస్తాడు అలా కనపడినంత కాలం మాయకి వశుడైపోయాడు మాయకి వశుడైనంత కాలం మళ్లీ పుడుతూ ఉంటాడు మళ్ళీ పుట్టినవాడు మళ్ళీ చస్తూ ఉంటాడు మళ్ళీ చచ్చినవాడు మళ్ళీ పుడుతూ ఉంటాడు అంటే సృష్టి స్థితి లయ తిరోధాన సృష్టి స్థితి లయ తిరోధాన దీంట్లో తిరుగుతాడు ఐదవది అనుగ్రహం మోక్షమూర్తి అది దక్షిణామూర్తి దగ్గర ప్రారంభం అవుతుంది ఆయన అనుగ్రహించడా అసలు ఉన్న వస్తువు కనపడే అసత్యమైన వస్తువు కనపడకుండా పోతుంది అసత్యమైన వస్తువు కనపడకుండా పోవడం అంటే మీకు యథార్థము ఎరుకలోకి వస్తుంది ఇది నేను కాదురా ఇది నేను తొడుక్కున్నటువంటిది ఈ శరీరం అసలు నేను లోపల ఉన్న అహం అహంస్ఫురణ లోపల ఉన్న ఆత్మ నేను ఆ ఆత్మ సర్వవ్యాపకమై ఉన్నది అందుకే అందరూ నేను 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 అంటున్నారు మా ఎక్కడి నుంచి వచ్చింది అందులో ఉన్న నేను ఒకటే ఇందులో ఉన్న నేను ఒకటే నాకు ఆకలేస్తోంది నేను అన్నప్పుడు నేను బాధపడుతున్నాను అంటే నిజానికి అందులో ఉన్న నేను బాధ ఏదో ఇందులో ఉన్న నేను బాధదే కానీ ఇందులో అనేటప్పటికీ అందులో నేను నేనన్నదు నువ్వు అంటుంది ఇక్కడ నేనే అక్కడ నేనై ఉన్నా ఆ నేను ఈమెమూ కలిపి ఒకటే అని అనుభవంలోకి వచ్చిందనుకోండి తిరోధానం పోయిందని గుర్తు నేను నువ్వు అందనుకోండి తిరోధానం ఉన్నాడని గుర్తు అంటే ఈశ్వరుడు మాయ కమ్మిస్తున్నాడని గుర్తు అంటే మళ్లీ పుడతాడని గుర్తు ఈశ్వరుడిది తీసేసి జ్ఞానం ఇచ్చేశాడు అద్వైత భావన ఎందు నిలబడిపోతాడు రెండవ వస్తువు లేదు ఉన్నదొక్క పరమేశ్వరుడే ఎరుకలోకి వచ్చేస్తుంది ఆ ఎరుకలోకి వచ్చిందా మోక్షము ఐదవ ముఖం మోక్షాన్ని ఇస్తుంది ఊర్ధముఖం అందుకే శివలింగానికి మాత్రమే పృష్ఠభాగంలో కూర్చుని పూజ చెయ్యకూడదన్న నియమం లేదు ఇప్పుడు మీరు రామాలయంలోకి వెళ్ళారనుకోండి రామాలయంలో ఎదురుగుండా కూర్చుని పూజ చేస్తారు అంటే పక్కకు కూర్చుని పూజ చేస్తారు అంతేగాని రామాలయంలో వెనకాతల కూర్చుని పూజ చేస్తానంటే అది శాస్త్రీయం కాదు అలా చేయకూడదు శివలింగానికి ముందు కూర్చోవచ్చు పక్కన కూర్చోవచ్చు వెనక్కి కూర్చోవచ్చు పైన పొయ్యొచ్చు ఎందుకని అన్ని ముఖాలే ఐదు వేపుల ముఖాలే ఏ ముఖం నుంచి నీళ్లు జారినా మీకో ఫలితం ఉంటుంది ఎటు నుంచి నీళ్లు జారనివ్వండి అది మీకు వెంటనే ఒక ఫలితాన్ని ఇచ్చేస్తుంది అందుకే పైన పోస్తారు అన్ని ముఖాల నుంచి జారతాయి ఇప్పుడు శివాభిషేక తీర్థాన్ని తొక్కకూడదు అది కాని తొక్కాడా ఉత్తర క్షణం పూర్వజన్మలలో చేసుకున్నటువంటి పుణ్యము నశించిపోతుంది మరి ఎలా ఎవరు చేస్తారు అభిషేకం అందుకే ఒక్కరికి మాత్రమే అధికారం ఇచ్చి ఆయన్ని శివస్వరూపంగా గుర్తిస్తారు గుర్తించి ఆయనకి దీక్ష ఇచ్చి ఎవరు ఆ ప్రత్యేకమైన దీక్ష ఎందుంటాడో వాడికొక్కడికే అభిషేకం చేసేటటువంటి అధికారం ఉంటుంది కొంత కొంతమంది గృహస్థులుగా ఉంటారు దేవాలయాల్లో అర్చకత్వం చెయ్యరు కానీ వారికి ప్రత్యేకమైన దీక్షలు ఉంటాయి ఆ దీక్ష ఉన్నవాడు ఆలయంలోకి వెళ్ళి అభిషేకం చేయొచ్చు ఏవి దోషం ఉండదు తప్ప అందరూ అభిషేకాన్ని శివాలయంలోకి వెళ్లి చెయ్యకపోవడానికి కారణం అదే నిజానికి మేము బ్రాహ్మణం అండి అందుకని మేము లోపలికి వెళ్లి అభిషేకం చేసుకుంటామని వెళ్లకుండా ఉండడమే మంచిది అలా వెళ్ళకూడదు శాస్త్రం శాస్త్రం నేను శాస్త్రం ఒక్కటే చెప్తా పై పై మాటలు మాట్లాడటం నా జన్మలో నాకు అలవాట్లేదు